అండి అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో ఒక హెల్తీ రెసిపీ పెసరట్టు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా నేనైతే 2 కప్పుల పెసలను తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా బియ్యాన్ని వేసుకుంటున్నాను. ఇలా బియ్యం వేసుకోవడం వల్ల పెసరట్టు అనేది క్రిస్పీగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా మెంతులను వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ శుభ్రంగా కడుక్కొని నానబెట్టేసుకోవాలి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. బరువు తగ్గాలనుకునేవారు వారానికి 1-2 సార్లు తినడం వల్ల చాలా మంచిది. ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత నానబెట్టేసుకుంటున్నాను. ఇది నేను నైట్ నానబెట్టి మార్నింగ్ చేసుకుంటున్నాను. ఇలా మార్నింగ్ కల్లా చక్కగా నానిపోతాయి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకొని పెసరట్టు వేసుకోవడమే. ముందుగా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా అల్లము, నేనైతే కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలైతే డైరెక్ట్గా తినరు కదా, ఇలా ఇందులో వేసేసుకొని మిక్సీ పట్టేసుకున్నామంటే హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే టేస్ట్ తగినంత ఉప్పును కూడా వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. అలాగే ఇప్పుడు కొద్దిగా వంట సోడాను వేసుకొని అంతా బాగా ఇలా కలుపుకోవాలి. ఎక్కువగా నీళ్ళు వేసుకోకూడదు. ఇలా పిండి అనేది ఇలా ఉండాలి, అప్పుడే పెసరట్టు క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు పెసరట్టు వేసేసుకుంటున్నాను. చాలా ఈజీ అండ్ హెల్దీ కూడా. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలా అట్టంతా వేసేసుకొని లో ఫ్లేమ్లో మంటను తగ్గించుకొని కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వద్దనుకునేవారు స్కిప్ చేసుకోవచ్చు, ఆయిల్ వేయకపోయినా బాగుంటుంది. ఇది వచ్చేసి కొబ్బరి చట్నీతో కానీ పల్లి చట్నీతో కానీ బాగుంటుంది. నేనైతే సొరకాయ పచ్చడితో తింటున్నాను. చాలా టేస్టీగా ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.